మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.
Bahujan Samaj party BSP అభ్యర్థిగా Darsi పట్టణానికి చెందిన ఇత్తడి శివప్రసాద్ ఈరోజు నామినేషన్ వేశారు. ముందుగా స్థానిక తూర్పు చౌటపాలెం రోడ్లోని ఎస్సీ కాలనీ నుండి ఆ పార్టీ శ్రేణులతో కలిసి Darsi కూడలి గడియార స్తంభం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి లోకేశ్వరరావుకు తన నామపత్రాలను శివప్రసాద్ సమర్పించారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ VC Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.